ఇల్లు ఇల్లాలు సీరియల్లో అయితే ఈరోజు ఇంకా ప్రేమ అయితే ఇంకా ప్రేమ నర్మదా కలిసి డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిందని చెప్పనని, దాని గురించి ప్రేమ వాళ్ళ అమ్మ అత్త అందరూ మాట్లాడారని చెప్పని, ప్రతిరోజు రామరాజు ఆ విషయంలో బాధపడుతున్నాడని చెప్పనని ఇంకా అన్నల తమ్ముళ్ళు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా నడిపోడు అలాగే చిన్నోడు ఇద్దరు, రే నీ అంతా నర్మదారే తప్పు, నా ప్రేమ అంటే చిన్నపిల్ల, తనకేం తెలుసు, ఈ నర్మదాకు తెలీదా, తను ఎందుకు డ్యాన్స్ తీసుకెళ్ళాలని చెప్పని ఇద్దరు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఉంటే ఈ లోపల జ పెద్దోడైతే వచ్చి, మీరిద్దరు అదేంట్రా అర్థం చేసుకుంది, మీరిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, నీ కష్టం చూడలేకే కదా తను ఆ క్లాస్కి వెళ్ళింది, అయితే తనకి నీ మీద ఎంత ప్రేమ లేకపోతే ఈ విధంగా వెళ్ళిందని చెప్పనని, ప్రే ప్రేమ తనని ప్రేమిస్తుందని చెప్పనని చెప్పకుండానే చెప్ప చెప్పినట్టుగా తనకు చెప్తాడు అర్థమయ్యేటట్టు. ఇంకా వల్లి అయితే రామరాజుని మొత్తం తన గ్రిప్లో పెట్టుకుంటుంది, అది మామయ్య ఇది మామయ్య అని చెప్పనని. ఇంకా అత్త కోడళ్ళు కలిసిపోయినట్టుగా చూసేటప్పటికి ఇంకా అక్కడే కళ్ళు తిరిగి అయితే పడిపోతుంది. అయ్యో అత్త కోడళ్ళు అందరూ కలిసిపోయారు అని చెప్పనని వీళ్ళేంది ఇలా నవ్వుకుంటున్నారని చెప్పనంటే, కానీ వాళ్ళు వాళ్ళైతే మాత్రం నిజంగానే అలాగే ఉంటారు. అలాగే ఒకరికొకరు కలిసిపోయినట్టు అట్లాగే ఉండి నవ్వుకుంటా అట్టుంటే ఇంకా వల్లి చూసిందని చెప్పని కళ్ళు తిరిగి పడిపోయి ఉండేటప్పుడు తన మొహం మీద నీళ్ళు చెప్పి చల్లి, ఏంటి వల్లి అక్కయ్య నువ్వు ఇలా పడిపోయావు ఏంటి అని చెప్పనంటే, ఏది అత్తయ్య గారు ఏరి అత్తయ్య గారు ఏరి అని చెప్పనని అప్పుడు అంటారు. అత్తయ్య గారు ఏంటి ఏం కలగంటున్నావా నువ్వు అని చెప్పంటే, లేదు నేను చూశాను, మీరు అత్తయ్య మీరిద్దరు కలిసిపోయి మాట్లాడుకోవడం నేను చూశానని చెప్పని అంటుంది. ఈ లోపల ఇంకా అట్లా మాట్లాడుతూ ఉంటే వేదం అయితే గట్టిగా అరిచి, ఎవరిని ఎవరు అంటున్నావు నువ్వు, నన్ను అంటున్నావా, నేను వీరిద్దరితో కలిసిపోయానని చెప్పని అంటున్నావా, అసలుకి ఏమనుకుంటున్నావు, నేను రామరాజు భార్యని, మీ మీ ముగ్గురు మొగుళ్ళకి తల్లిని నేను, అలాంటిది నా కోపం ఏంటో నీకు తెలీదా అని చెప్పి నేను ఇంకా వల్లి మీద సీరియస్ అవుతుంది. అప్పుడు ఇంకా వల్లి మీద సీరియస్ అయిన తర్వాత వీళ్ళని పీక పట్టి చంపేస్తానైనా కానీ వీళ్ళతో మాత్రం కలవనని చెప్పనని అంటూ ఉంటే ఇంకా నర్మదా ప్రేమ అయితే ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఏంటే నేను మాట్లాడేటన్నిటికీ మీకు నవ్వులాటలుగా ఉండాయా, అయినా వల్లి నువ్వు ఎలా అనుకుంటావు నేను ఇలా కలిసిపోతానని, నీకు అది నీకు తెలీదా నేను కలుస్తాను కలవను అని చెప్పంటే, లేదత్తయ్య గారు నేను చూశాను మీరు వాళ్ళిద్దరితో మాట్లాడడం అంటే వల్లి అని చెప్పని గట్టిగా అరుస్తుంది. అప్పుడు ఇంకా ఏం మాట్లాడుతున్నా.